Hello friends, welcome to the apps and more channel. మీరు కనుక truecaller app download చేసుకుని అందులో మీ డీటెయిల్స్ అన్నీ మీరు ఎంటర్ చేస్తుంటే, మీరు కొన్నాళ్ళ తర్వాత మీకు truecaller అవసరం లేదు, నాకు అన్నెసరీగా నా నేమ్ అది అంత డిస్ప్లే అవుతుంది నేను కాల్ చేసినప్పుడల్లా అనుకుంటే కనుక మీరు ట్రూ కాలర్లోంచి మీ నేమ్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు. సో అది ఎలా చేయాలో అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా truecaller app ఓపెన్ చేస్తాను. ఇక్కడ రైట్ సైడ్లో ఇక్కడ 3 dots కనిపిస్తున్నాయి కదా, దాని మీద క్లిక్ చేస్తే కనుక సెట్టింగ్స్లోకి వెళ్తాము. ఇక్కడ సెట్టింగ్స్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ ప్రైవసీ సెంటర్ అని వస్తుంది. సో దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే కనుక ముందుగా డీయాక్టివేట్ my account. మీరు మీ నేమ్ Delete చేసే ముందర మీరైతే అకౌంట్ అనేది డీయాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికోసం డీయాక్టివేట్ my account అని క్లిక్ చేస్తాను. ఆ తర్వాత please read and confirm that you will no longer have access to these features. మనం డీయాక్టివేట్ చేసుకుంటే కనుక మనకి కాలర్ ఐడెంటిఫికేషన్ అనేది రాదు. ఎందుకంటే ట్రూ కాలర్లో మనం ఎవరు మనకు ఫోన్ చేస్తారో వాళ్ళ పేరు అవి వస్తాయి కదా. సో అలా మనం ఇంకా రిసీవ్ చేసుకోలేం. అలాగే స్పామ్ ప్రొటెక్షన్ అనేది కూడా ఉండదు. సో అలాగే మీకు truecaller అకౌంట్ అనేది Delete అయిపోతుంది అనేది మీకు ఇక్కడ వస్తుంది. సో దాని అన్నిటికీ మీరు ఇలాగా టిక్ మార్కులు చేయాలి. చేసిన తర్వాత ఎస్ కంటిన్యూ అనేసి క్లిక్ చేయాలి. ఒకవేళ మీరు మనసు మార్చుకుని I changed my mind అని క్లిక్ చేస్తే కనుక మీరు మళ్ళీ truecaller app అనేది మీకు డీయాక్టివేట్ అవ్వకుండా ఉంటుంది. చేయాలంటే కనుక డీయాక్టివేట్ చేసుకోవాలంటే ఎస్ కంటిన్యూ అనాలి. సో మళ్ళీ ఇక్కడ మళ్ళీ కంటిన్యూ అని చెప్పండి. సో నెక్స్ట్ ఏంటంటే why do you want to deactivate. So ఎందుకు మీరు డీయాక్టివేట్ చేసుకుందాం అనుకుంటున్నారు అనేది ఇక్కడ అడుగుతున్నారు. So I don't use this number anymore. మీరు ఆ నంబర్ మీరు అసలు ఇంకా మీ వాడట్లేదు అన్నప్పుడు మీరు ఆ నంబర్కి అయితే truecaller అనేది డీయాక్టివేట్ చేసుకోవచ్చు. సో అలాగే ఆ ఆప్షన్ చెక్ చేయొచ్చు. లేకపోతే I don't use the app anymore, మీకు truecaller app అవసరం లేదంటే truecaller app anymore అని ఈ ఆప్షన్ సెలెక్ట్ చేయొచ్చు. లేదా I don't want Truecaller to show my name. So అలాగే మీరు ఏదైనా కూడా సెలెక్ట్ చేయొచ్చు. ఒకవేళ మీకు నేమ్ చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడ చేంజ్ my name ద్వారా కూడా మీరు నేమ్ అనేది అయితే చేంజ్ చేసుకోవచ్చు. అప్పుడు మీ నంబర్ అయితే ట్రూ కాలర్లో ఉంటుంది కానీ మీ పేరు అనేది డిస్ప్లే అవ్వదు. మీరు ఇంకేదన్నా జస్ట్ మీ పేరు కాకుండా ఎనీ అదర్ షార్ట్ కట్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఆ తర్వాత కంటిన్యూ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత డీయాక్టివేట్ అని వస్తుంది. ఇక్కడ డీయాక్టివేట్ అని క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మనమైతే ఇక్కడ నుంచి డీయాక్టివేట్ చేసుకున్నాము. కానీ డీయాక్టివేట్ చేసినంత మాత్రాన మన ట్రూ కాలర్లో మన పేరు అయితే ఉంటుంది, మన మొబైల్ నంబర్ అది ఉంటుంది. సో ఆ మొబైల్ నంబర్ని కూడా మీరు అన్లిస్ట్ చేసుకోవాలి. అప్పుడు మీరు ఎవరికైనా ఫోన్ చేసినా వాళ్ళకి మీ పేరు మీ నంబర్ అనేది కనిపించదు. సో మీ పేరు అనేది వాళ్ళకి తెలీదు, మీ నంబర్ జస్ట్ డయల్ వస్తుంది కాబట్టి కనిపిస్తుంది.
సో దానికోసం మనము truecaller వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళవలసి వస్తుంది అన్లిస్ట్ చేసుకోవడానికి నంబర్ అనేది. సో truecaller అన్లిస్ట్ అని టైప్ చేస్తే కనుక truecaller వాళ్ళ వెబ్సైట్ అనేది మనకు వస్తుంది. సో ఈ truecaller అన్లిస్ట్ అని క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీకు అన్లిస్ట్ ఫోన్ నంబర్ అనేసి www.truecaller.comలో వస్తుంది. సో దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అన్లిస్ట్ ఫోన్ నంబర్ అని ఎందుకు అన్లిస్ట్ చేయాలి అనేసి కూడా మళ్ళీ చేంజ్ my name అనే ఆప్షన్ కూడా వస్తుంది. బట్ మీరు చేంజ్ my name కాకుండా మీరు అన్లిస్టే చేయాలనుకుంటే కనుక no I want to unlist అని సెలెక్ట్ చేయాలి. 149 how to remove name in Truecaller app part 2. ఇక్కడ మీరు మీ ఫోన్ నంబర్ ఏదైతే truecaller లోంచి Delete చేయాలనుకుంటున్నారో ఆ నంబర్ ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ముందుగా ప్లస్ అనేసి కంట్రీ కోడ్ కూడా ఎంటర్ చేయాలి. ఎందుకంటే truecaller అనేది ఇంటర్నేషనల్ యాప్ కాబట్టి ఇక్కడ మనం ఏ కంట్రీ నుంచి మనం ఆపరేట్ చేస్తున్నాం అనేది కూడా అక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో దానికోసం ఇక్కడ ట్యాప్ చేద్దాము. సో ఈ ప్లస్ అనేది రావాలంటే ఈ 0 నంబర్ మీద కాసేపు అలా నొక్కి పెట్టి ఉంచితే ప్లస్ సింబల్ వస్తుంది. సో అక్కడ మీరు మన country code India code 191, so 91 enter చేసి తర్వాత మీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేశాక ఇక్కడ I am not a robo మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీకు ఎందుకు మీరు మొబైల్ నెంబర్ అనేది మీరు truecaller నుంచి తీసేద్దాం అనుకుంటున్నారో ఇక్కడ రీజన్ అనేది మెన్షన్ చేయాలి. So I don't use Truecaller anymore అనేది సెలెక్ట్ చేయొచ్చు. చేసిన తర్వాత ఇక్కడ అన్లిస్ట్ అని వస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ ఈ విధంగా మనకు వస్తుంది, please text Truecaller unlist అనేసి. సో ఇక్కడ వెరిఫికేషన్ అనేది అవుతుంది. సో మనం కొంతసేపు వెయిట్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనం ఇక్కడ వచ్చిన నంబర్ని మనకి ఎస్ఎంఎస్కి పంపిస్తే కనుక సెండ్ ఎస్ఎంఎస్ అని your phone number was unlisted అనేసి వచ్చేస్తుంది. So please note that it can take up to 24 hours before the number gets removed అనేసి. సో ఈ విధంగా మీరైతే మీ ఫోన్ నంబర్ని truecallerలోంచి డియాక్టివేట్ చేసుకుని అన్లిస్ట్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు ఎవరికి ఫోన్ చేసినా వాళ్ళకి మీ పేరు అవి అయితే మీకు అయితే డిస్ప్లే అవ్వదు truecallerలోంచి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మీరైతే truecallerలోంచి మీ నేమ్ అనేది Delete చేసుకోవచ్చు, మీ నంబర్ అనేది కూడా పర్మనెంట్గా అన్లిస్ట్ చేసుకోవచ్చు. సో మీకు మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడైనా truecallerలో మీ నంబర్ రిజిస్టర్ చేసుకోవాలంటే, truecaller app download చేసుకోవాలంటే మళ్ళీ truecaller app download చేసుకుని మళ్ళీ మీ నంబర్ అనేది రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్కి కొత్త అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.